Dumping yard Jawahar Nagar మున్సిపాలిటీలో చెత్తతో ఏర్పరిచిన ఓ పెద్ద కొండ. నిత్య సమస్యలు సృష్టిస్తున్న అక్కడి ప్రజల గుండెపై అదో గుదిబండ. దాని వాసన భరిస్తూ బ్రతికీడుస్తున్న, నీటి కాలుష్యంతో అనారోగ్య పాలవుతున్న, స్తోమత లేక అక్కడే జీవిస్తున్న పేదల పాలిట అదో శాపంగా మారిన వైనం. చెత్త డంపుతోనే అవస్థలు పడుతుంటే ఇక ఆ చెత్త లారీలు చేస్తున్న విధ్వంసం అంతా ఇంతా కాదు. చెత్త వాసనను తట్టుకోలేక తాగి వాహనాలు నడుపుతున్న చెత్త లారీల డ్రైవర్లు, వారి నిర్లక్ష్యానికి బలైపోతున్న అభాగ్యులు. చెత్త లారీ ఢీకొనడంతో ఓ వ్యక్తి మరణించాడు. అతని కుటుంబం రోడ్డున పడింది. దీనికి కారణం ఎవరు? ఎన్నాళ్ళు ఈ అరాచకాలు అంటూ ప్రశ్నిస్తున్న స్థానిక ప్రజలు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఏర్పడినటువంటి డంపింగ్ యార్డ్ సమస్య ఈనాటిది కాదు. ఎన్నో సంవత్సరాలుగా అక్కడి ప్రజలు ఆ డంపింగ్ యార్డును ఎత్తివేయాలని నిర్విరామంగా ధర్నాలు, రాస్తారోకాలు చేస్తూ వారి ఇబ్బందులను అధికారులకు, ప్రజా ప్రతినిధులకు తెలుపుతూనే ఉన్నారు. ఎన్నికల సమయంలో హడావిడి చేసే ప్రజా ప్రతినిధులు అప్పటికప్పుడు చర్యలు తీసుకుంటామన్న అధికారులు ఏ ఒక్కరూ స్పందించకపోవడంతో డంపింగ్ యార్డు సమస్యతో అక్కడి ప్రజలు ఇప్పటికీ నానా అవస్థలను పడుతూనే ఉన్నారు. ఒక్కరోజు రెండు రోజులు కాదు, గత పది సంవత్సరాలకు పైబడి ఎక్కువగా ఇక్కడ డంపింగ్ యార్డు యొక్క సమస్య విలయ తాండవం చేస్తోంది. ఒక డంపింగ్ యార్డును ఒక చోట ఐదు సంవత్సరాలకు మించి పెట్టకూడదన్నది నియమం. కానీ ఇక్కడ డంపింగ్ యార్డుకు దశాబ్దాల చరిత్ర కలిగి ఉందన్నది వాస్తవం. ఇక్కడ డంపింగ్ చేసిన చెత్తతో అక్కడి గాలి కాలుష్యమైంది, నీరు కాలుష్యమైంది. అక్కడ గాలి, నీరు, భూమి అన్ని కాలుష్యమై అక్కడి ప్రజలు అత్యంత అధ్వాన్నమైనటువంటి దుర్భర జీవితాలను గడుపుతున్న తీరు. ఇక్కడ దుర్భర జీవితాలు గడుపుతున్న ప్రజలను బలి తీసుకునేది ఎవరు? రామ్కీ సంస్థ కోట్లు కూడబెట్టుకుంటూ చెత్తను డంప్ చేసుకుంటుంది. వీరికి లంచాల మత్తులో అధికారాలను ఇచ్చారు ప్రజా ప్రతినిధులు అనడంలో సందేహం లేదు. ప్రజా ప్రతినిధులకు అందుతున్న ముడుపులు, అధికారులకు అందుతున్న లంచాలు, దీంతో యథేచ్ఛగా సాగుతున్న రామ్కీ సంస్థ డంపింగ్ యార్డ్ పనులు. కానీ ఈ డంపింగ్ యార్డ్ పేదల బ్రతుకులను మాత్రం చిన్నాభిన్నం చేస్తోంది. అక్కడ వర్షం పడిందంటే చాలు కాలు పెట్టడానికి వీలు లేనంతగా మురికి నీరు ఇళ్లలోకి ప్రవహిస్తుంటే ఆ మురుగునీరును చూస్తూ తినలేక, కక్కలేక, మింగలేక అక్కడే జీవనం సాగిస్తున్న ఆ పేదల బ్రతుకులకు సమాధానం చెప్పేది ఎవరు? ఇలాంటి ఎన్నో సమస్యలకు కారణమైనటువంటి డంపింగ్ యార్డుతో వారు నిత్య పోరాటం చేస్తూ తీసివేయాలని పోరాడుతున్నారు. అరాకొరా మాత్రమే డంపింగ్ యార్డుకు కవరింగ్ చేశాం, కరెంటు ఉత్పత్తి చేస్తున్నాం, వాసన రాకుండా చేస్తున్నామని అప్పటికప్పుడు సముదాయిస్తూ అక్కడి ప్రజలను మభ్యపెడుతున్నారు అధికారులు, ప్రజాప్రతినిధులు. సరే, మా బ్రతుకులు ఇంతే, ఇంకా ఈ డంపింగ్ యార్డు ఎప్పటికి పోతుందోలే అంటూ అలాగే బ్రతుకు నీడుస్తున్న ఆ ప్రజలకు ఈ డంపింగ్ యార్డుకు వచ్చేటువంటి చెత్త లారీలతో సైతం నరకాన్ని అనుభవించాల్సిన పరిస్థితి. చెత్త లారీలు వెళ్తున్నాయంటే దుర్వాసన, అంతేకాదు చెత్త రోడ్లపైన ఎక్కడ పడితే అక్కడ పడుతుంటే ఆ చెత్తను ఎత్తివేయలేక ఎక్కడో హైదరాబాద్లో మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఆ చెత్తనంతా తీసుకొని వచ్చి తమ ప్రాంతంలో కొండలాగా పేర్చినటువంటి ఆ చెత్తను చూస్తూ ఆ వాసనను భరిస్తూ జీవిస్తున్న వారికి చెత్త లారీల డ్రైవర్లు మరో సమస్యగా మారారు. ఇక్కడి ప్రజల ప్రాణాలను బలి తీసుకుంటున్నారు. చెత్త వాసనను భరించలేక వారు మద్యం తాగి వాహనాలను నడుపుతున్నారు. దీంతో చెత్త లారీలు వేగంగా రావడంతో అక్కడి ప్రజలు ప్రమాదాలకు గురవుతున్నారు. ఇలాంటి సంఘటనలు కోకొల్లలుగా ఉన్నాయి. డంపింగ్ యార్డు వల్ల ఎన్నో ప్రాణాలు పోయినటువంటి సంఘటనలు సైతం ఉన్నాయి. చెత్త లారీలు అతి వేగంగా రావడంతో ఈ మధ్యలో కురిసినటువంటి భారీ వర్షాల కారణంగా ఆ రోడ్లన్నీ గుంతలమయంగా మారి అధ్వానంగా మారాయి. రోడ్లు అధ్వానంగా మారడంతో ప్రమాదాలు సైతం జరుగుతున్నాయి. రోడ్ల పరిస్థితి అధ్వానంగా మారడంతో ప్రమాదం జరిగి తిమ్మాయిపల్లికి చెందినటువంటి ఎంపీటీసీ రోడ్డు ప్రమాదంలో మృతి చెందినటువంటి సంఘటన చోటు చేసుకుంది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.